కూడా అన్ని సదుపాయాలు కూడా క్యాండిడేట్స్కి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు. సో ఒక మెడికల్ కిట్తో సహా, ఫస్ట్ ఎయిడ్ కిట్తో సహా మొత్తం మెడికల్ డిపార్ట్మెంట్ కూడా లోపల ఉండడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అదేవిధంగా టాయిలెట్స్ కానివ్వండి, సో లోపల లైట్స్, ఫ్యాన్స్, బెంచెస్ అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. So especially examination point of వ్యూలో మనం చూసినట్టయితే ఏ విధమైన పేపర్ లీకేజెస్ కానివ్వండి, ఏ విధమైన మాల్ ప్రాక్టీస్ జరగకుండా మనం చాలా పగడ్బందీగా మొత్తం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆల్రెడీ ఇప్పుడు గేట్ లెవెల్లోనే ఒక ఫస్ట్ లెవెల్ చెక్ అక్కడనే పోలీస్ వాళ్ళు అనౌన్స్మెంట్ చేసి ఒక చెకింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ సెకండ్ లెవెల్గా కూడా మొత్తం తరోగా కంప్లీట్లీ చెక్ చేస్తూ ఉన్నారు. సెల్ ఫోన్స్ కానివ్వండి, అదర్ అన్అథరైజ్డ్ వస్తువులు ఏవైతే తీసుకురావద్దని ముందే చెప్పినామో అవన్నీ ఎవరైనా ఉంటే కూడా మళ్ళీ అవన్నీ కూడా రిటర్న్ ఇచ్చి పంపించేయడం జరుగుతూ ఉంది. సో అన్నీ ఏవి కూడా ఏవైతే మనకి అబ్జెక్షనబుల్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసి, సో ఓన్లీ ఏవైతే అలౌడో వాటి ప్రకారంగానే మనం లోపల పంపిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏ విధమైన మాల్ ప్రాక్టీస్ జరగదని biometric attendance plus photo capturing కూడా ఫెసిలిటీస్ are పెట్టడం జరిగింది. సో దానికైతే అనుగుణంగానే లోపల ఆల్మోస్ట్ 5 డివైజెస్తోని బయోమెట్రిక్ క్యాప్చర్ చేస్తూ ఉన్నాం ప్రతి క్యాండిడేట్. అదేవిధంగా ఫోటో కూడా క్యాప్చర్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే ఇంపర్సనిఫికేషన్, మళ్ళీ ఒకరు బదులు ఇంకొకరు రాయడం ఇటువంటి అన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చు. సో చాలా పగడ్బందీగా అన్ని ఏర్పాట్లతో కూడా మనం ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన అసౌకర్యం లేకుండా ప్లస్ ఏ విధమైన మాల్ ప్రాక్టీస్ కూడా జరగకుండా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి కూడా మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనకి 1:30 వరకు టైం ఉంది. సో 2 to 5 exam ఉంటుంది. బట్ 1:30కే మనం గేట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. బట్ మ్యాక్సిమం అందరు స్టూడెంట్స్ ఇప్పటికీ వచ్చేస్తున్నారు. సో 1:30 వరకు ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా అలో చేయడం జరుగుతుంది.
మీరమ్మా సెల్ ఉందా అందులో? సెల్ ఫోన్ ఉంది బయట పెట్టుకున్నారు. అక్కడ ఆ రూమ్లో పెట్టుకో, వాళ్ళ ఇంట్లో పెట్టుకో.
విట్ ట్యూటర్ చాలా టఫ్ ఉంటుంది అంట.
శ్రీనివాస్ గారు,
విట్.
నమస్తే. ఈ NEET exam ఉంది కదా,
డాక్టర్ కావద్దు కూలి పని చేసుకొని బతికినా సరే డాక్టర్ కావద్దు.
ఓకే.
అప్పుడు పొద్దున్న లేస్తే
పక్కన కావాలంటే ఫోటో స్టూడియో ఉంది.
పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో ఇచ్చారా?
మీదే ఉంది కదా
పాస్పోర్ట్ కూడా ఉంది కదా?
ఇక్కడ ఉంది కదా ఫోటో స్టూడియో పక్కనే ఉంది.
క్రియేట్ చేసాం ఆల్రెడీ.
మీరు ప్రెస్ దయచేసి ఇటు తీయండి, మీరు ఇలా మర్చిపోయేటు పోతే ఉపయోగం పోతుంది మాకు.
అసలు మీకు అలో లేదు సార్, ఓపెన్గా చెప్తున్నా. మీరు కొంచెం తీసుకొని వెళ్ళిపోవాలి, ఏమనుకోవద్దు.
లేదు
ప్రెస్ గురించి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
వదలొద్దు.
చాలా పైసలు ఉన్నాయి రా.
పైసలు పెట్టుకోద్దా సార్ ఎక్కువ?
పెట్టుకోవచ్చు కానీ ఏం చేస్తాం. కానీ ఒక్క పేపర్ కూడా ఎక్స్ట్రా ఉండనీయకండి sir.
పేపర్లు ఎక్స్ట్రా వద్దు, only
Only money cash okay, no problem.
బెల్ట్ తీసే.
సరేగా.
ఫోటోనా? ఎవరి ఫాతిమా ఫోటో ఎవరు అన్నారు.
नहीं, వాటర్ బాటిల్.
ఉండండి సార్, పెట్టండి, వచ్చినప్పుడు ఇద్దాం. మ్యాండేటరీ కదా. మరి చెప్పొచ్చు కదా.
అందరు కూర్చుంది.
చూపించండి ఏదున్నా సార్.
పోయి అందరు చాయ్ తాపుతున్నా ఇక చల్ల చల్ల ఇది మజ్జిగనా అప్పటి సాయంత్రం.